ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ ఉద్యోగులకైతే భారీ జాక్పాట్, తొమ్మిది శాతం పెరగనున్న జీతాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. ఏదో ఒకలా ఒడిదుడుకులు జీవితంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ముగుస్తున్నాం. పండుగల సందర్భంగా జీతాలు పెంచగా సర్దిపెట్టుకున్నాం. అయితే ఇక వచ్చే ఏడాది మరింత జీతాలు పెరుగుతాయని ఓ సంస్థ అయితే వెల్లడించింది. తమ సర్వే తేలిందని చెప్పి ఉద్యోగ వర్గాలకు తీపి కబురు అయితే అందించింది. దాదాపు తొమ్మిది శాతం మేర జీతాలు పెరిగే అవకాశం ఉందని ఆ సర్వేలో తెలిపింది. ఆర్థిక వృద్ధి మందగించిందని, వేతనాల పెరుగుదల ఉంటుందని పేర్కొ పేర్కొంది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దేశంలో ఉద్యోగుల జీతాలు తొమ్మిది శాతం పెరుగుతాయని ఏఓఎన్ సంస్థ తన సర్వేలో తెలిపింది. వార్షిక జీతం పెరుగుదల టర్నోవర్ పేరిట ఆ సంస్థ సర్వే నిర్వహించింది. ప్రపంచ ఆర్థిక వృద్ధి మందగించినప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో నమోదైన ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం జీతాల వృద్ధి కంటే ఈ అంచనా స్వల్పం స్వల్ప పెరుగుదలను సూచిస్తుందని వెల్లడించింది. మరి ఈ real estate, non banking financial కంపెనీలు వరుసగా పది పాయింట్ తొమ్మిది శాతం, పది శాతం చొప్పున అత్యధిక జీతాల పెరుగుదలను ప్రకటించే అవకాశం ఉందని ఏఓఎన్ సంస్థ అయితే వివరించింది. ఎగుమతులు తగ్గడం, ఏఐ అంటే కృత్రిమ మేధస్సు ప్రభావం పేరు కారణంగా తీవ్ర ప్రభావం ఉంటుందని పేర్కొంది. టెక్నాలజీ, కన్సల్టింగ్ రంగాలు మాత్రం ఆరు పాయింట్ ఐదు శాతంకే పరిమితం చేయనున్నాయని పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు IT కంపెనీలు ఏడు శాతం జీతాలు పెరుగుతాయని ప్రకటన విశేషాన్ని జరిపింది. అయితే ఈ జీతాల పెంపులో top senior topper senior middle management జీతాల వృద్ధి వరుసగా ఎయిట్ పాయింట్ ఫైవ్ శాతం, ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం వద్ద ఉంటుందని ఏఓఎన్ తన సర్వేలో పేర్కొ తెలిపింది. జూనియర్ మేనేజ్మెంట్ జీతాలు మాత్రం తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి చేరే అవకాశం ఉందని ప్రకటించి ఉద్యోగ వర్గాలను తీపి కబురు అందించింది. ఇది రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది పాయింట్ మూడు శాతం పెరుగుదల ఉన్న విషయాన్ని తెలిపింది. పోటీ మార్కెట్లో యువ ప్రతిభను ఆకర్షించడంలో భాగంగానే ఈ వేతనాల పెంపు ఉండనుందని పేర్కొంది. ఈ ఏడాది ఉద్యోగ విరమణ పదిహేడు పాయింట్ ఒకటి శాతం ఉన్నట్లు ఏఓఎన్ తన నివేదికలో తెలిపింది. సో సో ఇది friends, thanks for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.